కాకినాడ రూరల్ మండల పరిషత్ అధికారి పసుపులేటి సతీష్ జన్మదిన వేడుకలు మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, విద్యాశాఖ అధికారులు, సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, విద్యాశాఖ అధికారులు, సిబ్బంది ఆధ్వర్యంలో ఎండిఓ సతీష్ పుట్టినరోజు కేక్ కట్ చేసి పూల బొకేలు, జ్ఞాపికలను అందజేశారు. అనంతరం ఎంఈఓ రంగారావు, ఏవో భీమశంకర్ మాట్లాడుతూ మండల అభివృద్ధికి ప్రదాతగా ముందుకు వెళ్తున్న ఎండిఓ సతీష్ మరెన్నో సేవలు చేయాలని, ఆయురారోగ్యాలతో కుటుంబంతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం రమణయ్యపేట పంచాయతీ కార్యదర్శి జొన్నాడ నరసింహారావు పదవి విరమణ సందర్భంగా ఎండిఓ సతీష్ తోటి కార్యదర్శుల సమక్షంలో పూల బొకేలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో E O P R D Srirama Anjaneyulu, M E O two Satyanarayana, A P O Ganesh, మండల పంచాయతీ కార్యదర్శులు, అధికారులు, సిబ్బంది మరియు ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. మన కాకినాడ గ్రామీణ మండల అభివృద్ధి అధికారి శ్రీ పి సతీష్ గారి జన్మదిన సందర్భంగా వారికి మన అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి పుట్టినరోజులు ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండి ఆ మండలానికి ఒక మంచి సేవ చేస్తూ ప్రజలందరి యొక్క అవసరాలు తీరుస్తూ ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆయన ఉద్యోగ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ నీతి నిజాయితీగా మరింత ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మన మండల ప్రజలందరి తరపున, మండల కార్యాలయ సిబ్బంది అందరి తరపున, మా మండల విద్యాశాఖ అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.